నమస్కారం, YUVABHARATH TV వీక్షకులకు స్వాగతం. నేను మీ భానుప్రకాష్. ఉదయగిరి నియోజకవర్గంలో సమగ్ర అభివృద్ధికి కృషి చేయండి. నియోజకవర్గంలోని 143 పంచాయతీలలో మౌలిక వసతులు కల్పించడమే ధ్యేయంగా పనిచేయాలి. పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్.
ఉదయగిరి నియోజకవర్గంలోని 143 పంచాయతీలలో సమగ్ర అభివృద్ధే ధ్యేయంగా పనిచేసి ప్రతి పంచాయతీలో మౌలిక వసతులు కల్పించాలని పంచాయతీరాజ్ శాఖ అధికారులకు దిశానిర్దేశం చేసిన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శనివారం నెల్లూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీలలో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి వివరాలు సేకరించారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ పంచాయతీ అభివృద్ధిలకు కృషి చేయాలని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో పంచాయతీ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపుదిద్దుకుంటున్నాయని, ఒకే రోజు రాష్ట్రవ్యాప్తంగా అన్ని పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించి సమస్యలు తెలుసుకోవడం జరిగిందన్నారు. గ్రామ సభ ద్వారా వచ్చిన ముఖ్యమైన సమస్యలను ఎన్ఆర్జెసి మరియు పంచాయతీ నిధులతో పనులు జరిగేలా చూడాలని తెలిపారు. ముఖ్యంగా త్రాగునీటి ఎద్దడి లేకుండా చూడాలని తెలియజేశారు. వర్షాకాలం వస్తున్నందున డ్రైనేజీ ద్వారా మురికి నీరు బయటికి వెళ్లేలా పనులు జరగాలన్నారు. ఎక్కడ సిసి రోడ్లు ఏర్పాటు చేసినా ముందుగా డ్రైనేజీ నిర్మాణం జరిగిన తర్వాతనే రోడ్లు వేయాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ శాఖ కావలి EE I Venugopal, Udayagiri DEE CH Manikumar, Udayagiri DEE S Visweswararao, Vinjamuru AE Tirumalaiah, Kaligiri AE P Ravindranath, Udayagiri AE AS Raju, Jaladanki AE Prasad Rao, AE Rajasekhar తదితరులు పాల్గొన్నారు.